హలో ఎవ్రీవన్, డ్వాక్రా తీర్మానం ఉంటుంది కదండి, అది ఎలా రాయాలో కొంతమందికి అయితే తెలియదు. వేరే వాళ్ళని రాసి పెట్టమని అడుగుతూ ఉంటాం. ఇది ఎలా రాయాలో తెలిస్తే మనం రాయకపోయినా మన ఇంట్లో వాళ్ళతో అయినా రాయించుకోవచ్చండి. తెలుగులో అయితే స్వయం సహాయక సంఘాలను కూడా అంటారు. ఫస్ట్ అయితే పైన హెడ్లైన్ దగ్గర గ్రూప్ పేరు ఏదైతే ఉంటుందో ఆ గ్రూప్ పేరు రాసి పక్కన ఎస్హెచ్జి అని పెట్టాలండి. ఎస్హెచ్జి అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అండి ఇంగ్లీష్లో. మీరు ఏ తేదీనైతే సమావేశానికి హాజరయ్యారో ఆ తేదీనైతే అక్కడ రాయాల్సి ఉంటుంది. గ్రూపు పేరు రాసి ఎస్హెచ్జి అని పెట్టాం కదండి, దాని కిందనే ఊరు పేరు అయితే రాయాలి. అలాగే కుడివైపున తేదీ అయితే రాయాలండి. నేనైతే ఊరు పేర్లు, గ్రూప్ పేరు, అలాగే డేట్స్ ఏమి రాయట్లేదండి, చూపిస్తున్నాను ఖాళీ వదిలి. తేదీ కింద లైన్లోనే మీరు సమావేశానికి ఏ టైంలో హాజరయ్యారో ఆ సమయం అయితే అక్కడ రాయాలి. అలాగే ఎడమ వైపున సభ్యుల సంఖ్య, అంటే మీ డ్వాక్రా సంఘంలో ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారో వాళ్ళ సంఖ్య అయితే అక్కడ రాయాలి. సభ్యుల కింద లైన్లో హాజరు, అంటే సమావేశానికి ఎంతమంది అయితే హాజరయ్యారో వాళ్ళ సంఖ్య అయితే అక్కడ రాయాలి. అలాగే హాజరు కిందనే స్థలము. సమావేశానికి ప్రతిసారి ఏదో ఒక ప్లేస్ దగ్గర అయితే హాజరవుతూ ఉంటారు కదండి పది మంది, ఆ స్థలం పేరైతే ఇక్కడ రాయాలి. అలాగే స్థలము కింద ఒక లైన్ గ్యాప్ ఇచ్చి అజెండా అంశాలు ఉంటాయి కదండి, ఆ మెయిన్ అజెండా అంశాలను అయితే ఇక్కడ లైన్గా ఒకదాని కింద ఒకటి రాయాల్సి ఉంటుంది. అజెండా అంశములని హెడ్లైన్ అయితే పెట్టుకుని దాని పక్క నుంచే స్టార్ట్ చేయొచ్చండి.
లేదంటే అజెండా అంశముల కింద నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ అయితే ప్రార్థన, సెకండ్ వచ్చేసి పరిచయాలు, థర్డ్ వన్ సభ్యుల హాజరు, అండ్ ఫోర్త్ వన్ వచ్చి వివో అంతర్గత ట్రాన్స్ఫర్ గురించి, ఫిఫ్త్ పాయింట్ పొదుపు లోను జమ గురించి. అజెండా అంశాలు ఎన్ని ఉంటే అన్నీ ఇలా లైన్గా రాసుకోవాలండి. అంటే మనం లోన్ తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది అజెండా అంశాలు. అండ్ ఫస్ట్ త్రీ పాయింట్స్ అయితే కామన్ అండి, ప్రార్థన, పరిచయాలు, సభ్యుల హాజరు. ఇప్పుడు ఈ అజెండా అంశములన్నిటికీ ఒక్కొక్క దానికి తీర్మానం అయితే రాయాలండి. కింద అజెండా అంశముల కింద ఒక లైన్ గ్యాప్ ఇచ్చి ఫస్ట్ వన్ ప్రార్థన. సమావేశానికి వెళ్ళినప్పుడు మీరు ప్రార్థనతో మొదలు పెడతారు కదండి, ఏ ప్రార్థనతో మొదలు పెట్టారో దాన్ని అయితే ఇక్కడ రాయాల్సి ఉంటుంది. జీవితాన గెలుపొందని ప్రార్థనా గీతంతో సమావేశాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ప్రార్థన కింద ఒక లైన్ గ్యాప్ ఇచ్చి సెకండ్ వన్ వచ్చేసి పరిచయాలు. సమావేశానికి వెళ్ళిన వారందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు కదండి, అదైతే ఇక్కడ రాయాలి. సమావేశానికి వచ్చిన వారందరము ఒకరితో ఒకరు పరిచయాలు చేసుకున్నాము అని రాయాలండి. ఆల్మోస్ట్ అందరికీ అలాగే ఉంటుంది. పరిచయాలు అని పెట్టి సమావేశానికి వచ్చిన వారందరము ఒకరితో ఒకరు పరిచయాలు చేసుకున్నాము.
ఎజెండా అంశములలో మూడవది వచ్చి సభ్యుల హాజరు. పరిచయాల కింద ఒక లైన్ గ్యాప్ ఇచ్చి సభ్యుల హాజరు అని అయితే రాయాలండి. సమావేశానికి ఎంతమంది సభ్యులైతే హాజరయ్యారో అదైతే రాయాలండి. హాజరు పక్కన గ్రూప్ పేరైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నేనైతే రాయట్లేదు. ఆ గ్రూప్ పేరు రాసిన తర్వాత ఎస్హెచ్జి అని పెట్టి సభ్యులు పది మందిమి హాజరు అయినాము అని అయితే రాయాలండి. ఒక్కొక్కసారి పది మంది హాజరు కారు కదండి, ఎనిమిది మంది ఐదు మంది అలా హాజరవుతూ ఉంటారు. అలాంటప్పుడు గ్రూప్ పేరు రాసి ఎస్హెచ్జి సభ్యులు ఎనిమిది మందిమి హాజరైనాము అని అయితే రాస్తే సరిపోతుంది. ఎజెండా అంశములలో నెక్స్ట్ పాయింట్ వచ్చి వివో అంతర్గత ట్రాన్స్ఫర్ గురించి. హాజరు కింద ఒక లైన్ గ్యాప్ ఇచ్చి వివో అంతర్గత ట్రాన్స్ఫర్ గురించి అని హెడ్లైన్ పెట్టి దాన్ని పక్క నుంచనే స్టార్ట్ చేయొచ్చండి, లేకపోతే కింద నుంచనే స్టార్ట్ చేయొచ్చు. వివో అంతర్గత లోను మా పొదుపు అకౌంట్ నందు అని చెప్పి నేనైతే గ్యాప్ ఇస్తున్నానండి. ఆ గ్యాప్లో మీరు పొదుపు అకౌంట్ నెంబర్ అయితే రాయాలి. జమ చేసిన నగదును మా గ్రామ సంఘం అకౌంట్ అని రాసి అకౌంట్ పక్కన గ్రామ సంఘం అకౌంట్ నెంబర్ అయితే ఉంటుంది కదండి, అదైతే రాయాలి. నేనైతే ఖాళీ ఇస్తున్నా. ఆ గ్యాప్లో అయితే అకౌంట్ నెంబర్ అయితే రాయాలండి. అలాగే నక్కు అని పెట్టి ఆ గ్యాప్లో మనం ఎంతైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నామో గ్రామ సంఘానికి ఆ అమౌంట్ని అయితే అక్కడ రాసి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అని రాయాలండి. ఇక్కడ పొదుపు అకౌంట్ నెంబరు, అలాగే గ్రామ సంఘం అకౌంట్ నెంబరు, అలాగే మనం ఎంతైతే వివో అంతర్గత ట్రాన్స్ఫర్ చేస్తున్నామో ఆ అమౌంట్ను అయితే ఇక్కడ రాయాలి. వివో అంతర్గత ట్రాన్స్ఫర్ గురించి అని హెడ్లైన్ పెట్టి వివో అంతర్గతలోను మా పొదుపు అకౌంట్ నందు అని పొదుపు అకౌంట్ నెంబర్ అయితే అక్కడ రాసి జమ చేసిన నగదును మా గ్రామ సంఘం అకౌంట్ అని రాసి ఆ అకౌంట్ పక్కన గ్రామ సంఘం అకౌంట్ నెంబర్ అయితే వేసి నక్కు అని పెట్టి దాని పక్కన మీరు ఎంతైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నారో ఆ అమౌంట్ని అయితే అక్కడ వేసి ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందని రాస్తే సరిపోతుందండి. అలాగే నెక్స్ట్ పేజ్లో వచ్చి సభ్యుల పేర్లు, అలాగే వాళ్ళు పొదుపు ఏ లోన్లు అయితే తీసుకున్నారో ఆ లోన్లు అయితే అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుందండి. ఇలా స్టార్టింగ్లోనే సభ్యుల పేర్లు, వాళ్ళు తీసుకున్న పొదుపు లోన్లు అన్నీ రాసుకుంటే కింద మళ్ళీ మిగిలిన ఎజెండా అంశంలో అయితే రాసుకోవచ్చండి. హెడ్లైన్స్ సభ్యుల పేర్లు, అలాగే దాని పక్కన కొంచెం ఖాళీ ఇచ్చి పొదుపు లోను, స్త్రీనిధి అప్పు, అలాగే వివో అంతర్గత అప్పు, ఇలా హెడ్లైన్స్ పెట్టుకోవాలండి. ఇంకా మిగిలిన లోన్లు ఏమైనా ఉంటే అవి కూడా రాసుకోవచ్చు. సభ్యుల పేర్ల కింద పది మంది సభ్యుల పేర్లు అయితే రాయాలండి. అలాగే పొదుపు పొదుపు ఎంతైతే కడుతున్నారో ఆల్మోస్ట్ అందరికీ వంద రూపాయలే ఉంటుందండి పొదుపు. వంద రూపాయల పొదుపు అందరూ కడతారు కాబట్టి పది మంది సభ్యులకు వంద రూపాయల పొదుపు వేసి కింద టోటల్ అయితే కూడివేయాలండి.
మిగిలినవి కూడా అంతేనండి. లోను, స్త్రీనిధి అప్పు, వివో అంతర్గత అప్పు, మీరు ఎంతైతే లోన్ తీసుకుంటున్నారో, నెల నెల ఎంతైతే అప్పు కడుతున్నారో అన్ని లోన్లకు సంబంధించి అవి అక్కడ వేసుకునే అమౌంట్ కింద టోటల్ కూడా వేయాలండి. నెక్స్ట్ ఎజెండా అంశములలో పొదుపు లోను జమ గురించి ఉంది కదండి, అదైతే ఇక్కడ రాసుకోవాలి. మా పొదుపు అకౌంట్ నెంబరు అని చెప్పి పొదుపు అకౌంట్ నెంబర్ అయితే అక్కడ వేయాలండి. పొదుపు అకౌంట్ నెంబర్ పక్కన నుండి అని పెట్టి వివో అంతర్గత అప్పు ఎంతైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నారో ఆ అమౌంట్ని అక్కడ వేసి దాని పక్కన గ్రామ సంఘం పేరైతే రాయాలండి. నేను ఖాళీ వదులుతున్నా. గ్రామ సంఘం పేరు రాసి గ్రామ సంఘం అని పెట్టి ఆ గ్రామ సంఘం అకౌంట్ నెంబర్ అయితే వేయాలండి. ఇంకోసారి మరలా చెప్తున్నా, మా పొదుపు అకౌంట్ నెంబరు అని చెప్పి పొదుపు అకౌంట్ నెంబర్ వేసి నుండి అని పెట్టి వివో అంతర్గత అప్పు ఎంతైతే ఉందో ఆ అప్పును అక్కడ మెన్షన్ చేసి గ్రామ సంఘం పేరు అయితే రాయాలండి. అక్కడ నేనైతే ఖాళీ ఇచ్చాను. గ్రామ సంఘం అని పేరు పెట్టి అకౌంట్ నెంబర్ అంటే గ్రామ సంఘం అకౌంట్ నెంబర్ ఉంటుంది కదండి, అదైతే అక్కడ రాయాలి. రాసి నాకు అని పెట్టి అంటే గ్రామ సంఘం అకౌంట్ నాకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అని రాయాలి. లోనుకు సంబంధించి బ్యాంకులకు తీర్మానం రాస్తున్నప్పుడైతే ట్రాన్స్ఫర్ చేయవలసిందిగా కోరుతున్నామని కూడా రాస్తారండి. దీని కింద పది మంది సభ్యులైతే సంతకం చేయాలండి తీర్మానాన్ని అంగీకరిస్తూ. అలాగే ఆ సంతకం చేస్తాం కదండి, దానికి రైట్ సైడ్న గ్రూప్ ముద్ర అయితే వేయాలి. గ్రూపుకు సంబంధించి ప్రెసిడెంట్, సెక్రటరీ ఉంటారు కదండి, వాళ్ళైతే అక్కడ సైన్ చేయాలి. తీర్మానం రాయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఓవరాల్గా ఏ గ్రూప్ తీర్మానమైనా ఇలాగే ఉంటుందండి సేమ్. కాకపోతే తీసుకున్న లోన్స్ని బట్టి ఎజెండా అంశంలు యాడ్ అవుతూ ఉంటాయి, కొద్దిగా చిన్న చిన్న మార్పులు అయితే ఉంటాయి.